షర్మిల గారు ప్రస్తుతం కాంగ్రెస్ పీసీసీ చీఫ్గా కొనసాగుతున్నారు. ఈ నేపథ్యంలో ఎందుకంటే ఆమె గతంలో పాదయాత్రలు లేదంటే ఏదైనా పర్యటనలు, టూర్లు అనేది షర్మిల గారికి కొత్త ఏం కాదు. ఎందుకంటే ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, కాళ్ళకి చక్రాలు కట్టు తిరుగుతున్నావు అన్నట్టు. పాపం నిజంగా ఆమె అలాగే తిరుగుతూ ఉంటారు. కానీ ఆమె అనుకున్న పదవులు అయితే మాత్రం ఆమెకి ఎప్పుడు కూడా అందని ద్రాక్షగానే మిగిలిపోతాయి. అంతలాగా అప్పట్లో పాదయాత్రలు చేశారు, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఓదార్పు యాత్రలు చేశారు, అవన్నీ తిరిగారు. అలాగే తన కోసం కూడా పార్టీ పెట్టుకుని తెలంగాణలో పాదయాత్ర చేశారు. కానీ చివరికి ఏం మిగిలింది? ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కోసం ఇప్పుడు పాదయాత్ర అయితే చేయట్లేదు, కానీ రాష్ట్ర వ్యాప్త పర్యటన అయితే చేస్తున్నారట. జూన్ తొమ్మిది నుంచి ముప్పయో తేదీ వరకు ఈ పర్యటన చేయబోతున్నారట. ఇక అంటే జూన్ నెల దాదాపుగా మొత్తం రాష్ట్రం అంతా తిరుగుతూ ఉంటారు. పైగా కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇప్పుడు ఆమె కాంగ్రెస్ పార్టీ తరఫున ఏపీసీసీ అధ్యక్షురాలుగా వచ్చే నెల తొమ్మిది నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆమె పర్యటించాలని నిర్ణయించుకున్నారట. తొమ్మిదో తేదీన చిత్తూరు జిల్లా పర్యటనతో ప్రారంభమయ్యి ముప్పయో తేదీన కృష్ణా జిల్లాతో ముగియబోతుందట. పార్టీ ప్రధాన కార్యదర్శి ఎస్ఎన్ రాజు ఈ ప్రకటన చేశారు అధికారికంగా. అంటే పిసిసి చీఫ్ హోదాలో ఇప్పుడు ఆమె రాష్ట్రం అంతా అని అనడానికి లేదు, రాష్ట్ర వ్యాప్త పర్యటనే. కాకపోతే చిత్తూరు నుంచి కృష్ణా జిల్లా వరకు, మరి ఇటు ఉత్తరాంధ్ర ఇవన్నీ కూడా తిరుగుతారో లేదంటే అలా వెళ్ళి మళ్ళీ ఇటు వస్తారు. ఏది ఏమైనా మరొక పర్యటన ఇప్పుడు షర్మిల గారిది. ఆమె ఈ పర్యటన అయినా సక్సెస్ అవుద్దా, కనీసం కాంగ్రెస్ పార్టీకైనా ప్రయోజనకరంగా ఉంటుందా? ఈ పర్యటన ద్వారా కాంగ్రెస్ పార్టీకి ఎంతవరకు మేలు కలుగుతుంది, ఎంతవరకు కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఈ పర్యటన ఉపయోగపడుతుంది? ఎందుకంటే సీనియర్లకి ఈమెకి పొసగట్లేదు, సీనియర్లు సహకరించట్లేదని, సీనియర్లను ఈమె కలుపుకెళ్ళట్లేదని మొన్న మధ్యన మాణిక్యం ఠాగూర్ దగ్గర కంప్లైంట్లు చేశారట. ఆయన కూడా అసహనం వ్యక్తం చేశారని. ఈ నేపథ్యంలో ఈ రాష్ట్ర టూర్ అయితే పెట్టుకున్నారు. మరి అందరినీ కలుపుకెళ్తారా, అందరూ కలిసి వస్తారా లేదనేది ఇక్కడ ప్రధానంగా చూడాల్సిన అంశం.